మా వాళ్ళు మీరు చేసే అతి తట్టుకోలేక, మీరు చేసే మార్పింగ్ కావచ్చు, మీరు చేసే క్యారెక్టర్ అసోసియేషన్ కావచ్చు, అవి తట్టుకోలేక ఏమి మా tdp లో మా వాడిని చేసి నోరు మాట్లాడాడు అంటే మీరు మాట్లాడితే ఒకటి, మేము మాట్లాడితే ఒకటి నీతే.
కాదు, మేము మాట్లాడిందైనా ఒక పద్ధతిగా ఒక లిమిట్ లైన్ మాట్లాడాం. మళ్ళీ మరీ ఇంత దారుణంగా జగన్ గారు.
ఏంది మాట్లాడారు? ఏంది పద్ధతి? కొడాలని కాదు, అసెంబ్లీ 5 కోట్ల ఆంధ్రుల సాక్షిగా అసెంబ్లీలో మా తల్లి భువనేశ్వరి గారిని క్యారెక్టర్ అసోసియేషన్ ఎప్పుడు ఎక్కడ పోయినాయి మీ నీతులు?
అవునండి, అప్పుడు ఏందో ఫ్రస్ట్రేషన్లో అట్లా జరిగిపోతా ఉంటాయి.
కాదు, మీరేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు, మీరేమో బూతులు తిట్టొచ్చు.
కాదు అసలు కాదు, అధికారం వచ్చిన తర్వాత
కాదు తమ్ముడు, చెప్పి అయింది అధికారం వచ్చి అంటే మీరు అధికారం ఉన్నప్పుడు కాదు తమ్ముడు, మీరు అధికారం ఉన్నప్పుడు తిట్టలేదా?
మీరు మరీ ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదా. భారతి గారిని అవినాష్ని ఇట్లా కలిపేసి న్యూడ్గా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా.
కాదు, మీరు అధికారం ఉన్నప్పుడు తిట్టలేదా?
అధికారంలో ఉన్నప్పుడు మేము ఎప్పుడు తిట్టామండి? మేము మా అయితే 1-2 సార్లు అని ఉంటాం.
అసలు మీ మంత్రులు ఏకంగా మంత్రి వాడు కాదు మంత్రి ఎవరు కులాలని కావచ్చు, పేరు నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, లిస్టు చెప్పుకుని పోతే శాంతానంత అవుతుంది మీ వాళ్ళది.
మరి అధికారంలోకి వచ్చిన 9 నుండి కాలేదు, మీరు అప్పుడే మీరు ఇట్లా చేస్తూ ఉంటే ఎలాగండి?
పోసాని కృష్ణమురళి కావచ్చు. ఏంది అధికారంలో కాదు, మీ అధికారంలో ఇప్పుడు కాదు.
మా భారతి గారిని ఇట్లా కించపరిచేలా మాట్లాడటం కరెక్టా?
మేము ఒక భారతీ గారిని మావాడు ఏదో అన్నాడు అంటే మీరు తిట్టే తిట్లకి, మీరు చేసే కార్యక్రమం, మీరు చేసే మార్పింగ్లకి చూసి వాళ్ళు తట్టుకోలేక అతను ఏదో బాధలు తిడితే మీరు మా వాడు ఒకడు తిట్టిండు, వాడిని మేం చేసాం 24 గంటలు గడవక ముందే మేము అటువంటి దాంట్లో సహించాం.
అసలు మీరు
ఫస్ట్ బాబు గారు ఇట్లా ఎవరైనా సరే సహించరు. ఏమి మా పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, అందుకే అతను పార్టీ సభ్యత్వాన్ని రద్దు చేశాం, పార్టీ నుంచి సస్పెండ్ చేశాం, పార్టీ ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ కూడా చేశాం. ఏమి 24 గంటలు గడవక ముందు అది కూడా మీ పార్టీ ఏమైనా చేసిందా? ఒకరన్నా సస్పెండ్ చేసిందా? ఒకరన్నా పార్టీ నుంచి బహిష్కరించిందా మీ పార్టీ? చెప్పు.
మా పార్టీ ఒకటి చేశారు కదండి.
సైలెంట్ ఏమైంది? చెప్పు.
మా పార్టీ వాళ్ళు ఆడవాళ్ళతో అసభ్యకరంగా వీడియోలు బయటకు వచ్చిన తర్వాత మా పార్టీ వాళ్ళు కూడా మా వాళ్ళని తీసేసారు కదా.
ఏంది ఏంది మీ మీ పార్టీ వాళ్ళు ఏంది మీ పార్టీ వాళ్ళు తీసేసి ఎవరిని తీసేసి చెప్పు, ఒకటి చెప్పు. ఒకరిని తీసేశారు, ఒకటి చెప్పు.
చూసుకోండి, ఉంటుంది కదా సోషల్ మీడియాలో ఉంటుంది కదా, చూసుకోండి.
ఎవరు పోసాని తీసేశారా, లేకపోతే కొడాలని తీసేశారా, జోగి రమేష్ తీసేశారా, పేరునాన్ని తీసేశారా? చెప్పు. ఎవరిని తీసేశారు?
కానీ మీ పార్టీ వాళ్ళు చేసినంత అసభ్యకరంగా ఏరో వాళ్ళని కించపరిచి ఇట్లా చేయలేదు కదా.
ఉలవలను వంశీని తీసేశారా? ద్వారంపూడి చంద్రశేఖర్ గారిని తీసేశారా?
మరి వాళ్ళ పిల్లల హైట్ వీళ్ళ పిల్లల హైట్ అని చెప్పేసి ఇంత దారుణంగా
ఏంది ద్వారంపూడి చంద్రశేఖర్ ఏమన్నాడు? 10 మంది బహిరంగంగా తిడతాడా ద్వారంపూడి చంద్రశేఖర్ చంద్రబాబు గారిని?
కాదండి. ఒక నిమిషం నేను చెప్తానండి.
చెప్పు.
మరీ మరీ ఎంత క్యారెక్టర్ అసాసిన్ చేసేలాగే ఈ పిల్లలు మీ ఇట్లా ఈ హైట్ ఉన్నాడు, ఆ హైట్ ఉన్నాడు, అవినాష్ ఈ హైట్ ఉన్నాడు, వీళ్ళిద్దరు కలిసారు, అంత దారుణంగా మాట్లాడడం కరెక్టా?
కాదమ్మా, నేను చెప్పాను. నేను అట్లంటే మీరంటే అట్లంటే మా లోకేష్ మీరు ఎన్ని మీరు మీరు కరెక్ట్ ఏం చేయలేదు? మా భువనేశ్వర్ గారిని అది చెప్పు, అది దాని గురించి కూడా మాట్లాడు. అదొకటేనా?
అవునండి, ఒకవేళ చేసి ఉండొచ్చు.
బ్రాహ్మణి గారిని, భువనేశ్వర్ గారిని, అసలు మీరు చంద్రబాబు గారిని, మా పార్టీలో అనిత గారిని, మా పార్టీలో అనిత గారిని, మా ఆడపిల్లల సోషల్ అసలు ఫేస్ మార్పింగ్ చేసి వాళ్ళు కాలు కలిసి అని చెప్పేసి ఎంత ఫేస్ మార్పింగ్ చేసి ఎట్లా చేశారు మీరు?
అప్పుడు మా పార్టీ కూడా వాళ్ళపైన యాక్షన్ తీసుకునే ఉండి ఉంటుంది కదా. మా పార్టీ కూడా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంది కదా ఒకనొకప్పట్లో.
మా మా tdp యాక్సెస్, యాక్టివిస్టులని ఫేస్ మార్కులు వేసి కాలు కలిసి అని చెప్పేసి చేయలేదా?
ఇప్పుడు మీరేం చేశారు? ఇప్పుడు మీరేం చేశారు? ఇప్పుడు అది ఒకటి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరేం చేశారు?
చెప్పు.
ఇప్పుడు మీ పార్టీ వాడు ఇట్లా ఆడడం మా పార్టీకి మా
ఆడడంగా ఏ తమ్ముడు ఏం మాడుతున్నావు తమ్ముడు? ఎందుకు మేము అధికారంలో లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నా ఎక్కడున్నా సరే మా పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. ఏమి మీ ఆడల జోలికి వెళ్ళాము.
క్రమశిక్షణ ఉంటేనే కదండి మీరు ఇలా చేసింది.
మేము అధికారంలోకి వచ్చి నేను చెప్పాను మేము మా పార్టీ ఎటువంటిదో నేను చెప్తాను.
మీ పార్టీ క్రమశిక్షణ, మీ పార్టీ
ఏమి పేరు నాని భార్య ఏమి బియ్యం కుంభకోణంలో, ఓకేనా? ఏమి బియ్యం కుంభకోణంలో దొరికిన అరెస్ట్ చేయదని చెప్పేసి మా బాబు గారు ఆడల జోలికి వెళ్ళొద్దు, మనం ఇళ్ళ జోలికి వెళ్ళొద్దు, ఎంతసేపు ఉన్నా కానీ రాజకీయాలు స్వచ్ఛంద రాజకీయాలు మంచిగా చేద్దాం, ఏమి ఆమె జోలికి వెళ్ళొద్దు, అరెస్ట్ చేయదని చెప్పేసి మా బాబు గారు చెప్పాడు. అది మా పార్టీ అంటే, మా పార్టీ సిద్ధాంతాలు అంటే అట్లుంటాయి. మా నాయకుడు అట్లుంటారు. మేము మా పార్టీలో కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా సరే లీడర్స్ ఆ విధంగా ఉంటారు. ఏంది మీ పార్టీ చేసే రచ్చ, మీ పార్టీ చేసే మార్పింగ్ కావచ్చు, బూతులు కావచ్చు, ఏమి ఏమి ఇవన్నీ దీన్ని చూస్తే
మార్ఫింగ్ ఎవరు మొదలు పెట్టారండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ పార్టీ అసలు మార్ఫింగ్స్ ఎవరు మొదలు పెట్టారు?
హలో ఏది మార్పింగ్ కాదు, మీరు కాదు మొదలు పెట్టేది, కాదు మీరు కాదు మొదలు పెట్టేది.
మార్ఫింగ్స్ ఎవరు మొదలు పెట్టారు ఫస్ట్ అంటున్నా. ఎప్పుడండి? ఎప్పుడు మొదలు పెట్టాం?
ఏంది ఎప్పుడు?
మొన్న మీరు లోకేష్ మార్ఫింగ్ చేశారు.
ఏంది ఎప్పుడు మీ పార్టీ పుట్టింది శవాల దగ్గర నుంచి, బూతుల దగ్గర నుంచి మీ పార్టీ పుట్టింది అది. కాదు మీ పార్టీ పుట్టింది దాని దగ్గర నుంచి పుట్టింది. మీ పార్టీలో నాయకు మీరు బూతులు తిడితేనే పదవులు ఇస్తారు, బూతులు తిడితేనే పార్టీలు చేసుకుంటారు. ఎన్నిసార్లు ఒక బహిరంగ మీటింగ్ లో రోజు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు వచ్చి రోజు ఒక మీటింగ్ లో రోజా చెప్తాడు చంద్రబాబు తిట్టమన్నాడు అని చెప్పేసి. విన్నావా?
కాదండి, ఒకటి అడిగితే చెప్తారా?
తెలీదా నీకు? వీడియో నీకు పంపాలా? నేను నీకు వీడియో పంపాలా?
కాదండి, ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ చేస్తా చెప్తారా?
కాదు, డబ్బులు ఇచ్చి మరి నేను చెప్పాను. అన్నాడా అనలేదా? ఉమ్మారెడ్డి వెంకటేశ్వర పార్టీ ప్రధాన కార్యదర్శి ఆయన, ఉపాధ్యక్షుడు అనుకుంటా వైసీపీ ఆ టైంలో. ఏమి సీనియర్ లీడర్ పొలిటీషియన్ ఆయన, ఏమి చాలా సీనియర్ లీడర్ పొలిటీషియన్.
సరే అండి, ఇప్పుడు ఒకటి చెప్తుంటారా? మీరు ఇప్పుడు దాకా చెప్పారు,
అతనితో రోజాగా చెప్పిస్తాడు జగన్, చంద్రబాబు తిట్టమన్నాడు అని చెప్పి చెప్పాడని చెప్పేసి.
మీరు ఇప్పుడు దాకా మాట్లాడారు కదా, నేను ఒక క్వశ్చన్ చేస్తా చెప్తారా?
అసెంబ్లీలో వైసీపీ అడుగు అడుగు
అన్న మన వేరే వాళ్ళ దాకా వద్దులే, నేను చెప్తాను, వేరే వాళ్ళ దాకా వద్దులే, కానీ వాళ్ళకి వీళ్ళిద్దరి గురించి మాట్లాడదాం. చెప్తా, క్వశ్చన్ వస్తే దానికి సమాధానం చెప్తా.
ఎవరిద్దరు గురించి అడుగు,
వీళ్ళది భారతీదను మన కిరణ్ మాట్లాడదాం. నేను కిరణ్ గారు ఇలా చేయడం కరెక్టా?
నేను కూడా సరే అడుగు. ఏది తప్పుగా నేను చెప్పాను మా పార్టీ అట్లా ఏది ఒకరిని క్యారెక్టర్ చేసి మాట్లాడితే మా పార్టీ ఒప్పుకోదు.
మీ కిరణ్ గారు ఇలా మాట్లాడడం కరెక్టా?
అందుకే పార్టీ నుంచి సస్పెండ్ చేశాం, అతని ప్రాథమిక సభ్యత్వం రద్దు చేశాం, అతన్ని అరెస్ట్ కూడా చేశాం. ఏమి అరెస్ట్ కూడా 24 గంటలు కాకుందే మీరు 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 భారతి గారిని అసెంబ్లీలో అంతమంది అసలు అందుకే తెలుసా మీకు, అట్లందుకే అట్లా మీ ఉచ్చ నీచ అసలు మర్చిపోయి ఏమి అవన్నీ మర్చిపోయి తిట్టినందుకే మీకు 11 సీట్లు వచ్చింది, అది మీరు మర్చిపోతున్నారు.
సరే, కిరణ్ గారు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు చెప్పండి. అరెస్ట్ ఎవరికి కావాలండి? కాదండి, ఇప్పుడు కిరణ్ గారిని అరెస్ట్ చేశారని అంటున్నారు.
ఏంటి
కిరణ్ గారిని అరెస్ట్ చేశారని అంటున్నారు. ఎక్కడ అరెస్ట్ చేశారు? అరెస్ట్ చేయడానికి మాకు అప్ప చెప్పండి, మేము చూసుకుంటాం కదా అతన్ని.
ఎవరికి అంటే ఏ రాజారెడ్డి రాజ్యాంగం అనుకుంటే ఇది మీకు అప్పచెప్పడానికి?
కిరణ్
ఏమి అంబేద్కర్ రాజ్యాంగం, మా పరిపాలన అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంది అంటే అప్పుడు సరే మీకు అప్పచెప్పమంటున్నారే. అలాంటప్పుడు కొడాలని, వల్లభనేని వంశీని, ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డిని, జోగి రమేష్ని, పేరున వీళ్ళందరూ మాకు అప్పచెప్పండి.
పెట్టుకోండి,
వాళ్ళ మాకు అప్పచెప్తారా? పోసాని మాకు అప్పచెప్తారా?
ఇప్పుడు నిన్న
ఇది నేను చెప్పాను, ఇదేమి హిట్లరు, గడాఫీ, ఏమి సద్దాం, ఈ రాచరికం దేశం కాదు, ఇది ప్రజాస్వామ్య దేశం. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఏమి చట్టం తన పని చేసుకుపోతుంది. ఏమి
చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ప్రజారాజ్యంలో ఉన్నాము అని అన్నారు, కరెక్ట్, బాగుంది. ప్రజారాజ్యంలో
మళ్ళీ పంపి ఇదేమి కాదు పాకిస్తాన్ బంగ్లా వేసుకుంటే తీసుకు చంపడానికి ఏంది?
ప్రజారాజ్యంలో ఉండి ఆడ మహిళలు కించపరచని మీ పార్టీ సిద్ధాంతం
తమ్ముడు మీరు 100 మంది తిడితే మావాడు ఒక్కడు తిట్టాడు. మీరు 100 మంది తిడితే అవి చూసి తట్టుకోలేక సహించలేక మనసులో పెట్టుకొని రోజు రోజు మీరు పెట్టి పెడుతుంటే ఈ రోజు మావాడు ఒకడు మాట్లాడాడు.
అదంతా కాదండి, ఇప్పుడు కిరణ్ ఎక్కడ ఉన్నారు చెప్పండి? మేమే వెళ్తాం, మేమే వెళ్తాం, మేమే వెళ్తాం.
అయినా కానీ మేము తెలుసా వాడిని ఎంకరేజ్ చేయము. అందుకే పార్టీ నుంచి సస్పెండ్ చేశాం, అరెస్ట్ చేశాం. మాకు ఎంతసేపు ఉన్నా కానీ మేము విలువలతో కూడా రాజకీయాలు చేస్తాం.
ఎక్కడ అరెస్ట్ చేశారండి?
tdp అనేది tdp నేను చెప్పాను, గుంటూరులో అరెస్ట్ చేశారు.
ఎక్కడ ఏ ఊర్లో అరెస్ట్ చేశారండి? ఎక్కడున్నాడు ఇప్పుడు కిరణ్ గారు? ఎక్కడ ఉన్నారు?
నువ్వు తమ్ముడు ఊరికి తిట్టింది ఒకటి నిన్న చూసి ఈ రోజు సోషల్ మీడియా చూడు, వార్తలు చూడు, ఏదైనా చూసి మాట్లాడు. ఏమి నువ్వు ఏదో నువ్వు ఊరికి 2-3 పోస్టులు చూసి ఏదో ఊరికి నువ్వు మాట్లాడతాడు తమ్ముడు.
కాదండి,
ఏదైనా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ పెట్టుకుని మాట్లాడాలా.
కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తోనే మాట్లాడుతున్నాం మేము.
మేము ఎప్పటికైనా మేము చెప్పాను, మేము కిరణ్ ఎక్కడ ఎంకరేజ్ చేయట్లేదు.
మా ysrcp పార్టీ మా ఆడ మహిళల్ని కించపరిస్తే మాత్రం అసలు ఊరుకుండేది లేదు.
నేను చెప్పేంటవా?
అసలు కిరణ్ ఎక్కడ ఉండాలని మేము వెళ్ళి చంపి నువ్వునే చంపి పోతాం.
ఏది కాదు, మా హోంమంత్రి అనితనే, మా హోంమంత్రి అనిత ఇప్పుడు హోంమంత్రి అనిత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆమెనే ఆమెనే మార్పింగ్ చేసి ఆమెనే ఏంది
మా సంగతి మీకు తెలుసు. ఆమె ఏం చేస్తుందండి? ఆమె ఏం చేస్తుంది? ఆమె కూడా ఒక మహిళే కదా, ఆమె కూడా మహిళే కదా. ఇప్పుడు వైఎస్ రాజశేఖర భార్యని కూడా తిడితే మరి ఈ మహిళ కూడా బాధపడుతుంది కదా, ఏం కొంటే రెస్పెక్ట్ ఉంటుంది కదా.
మరి ఆమెనే బూతులు మార్పింగ్ చేసి ఆమెకి ఎన్నో బూతులు తిట్టారు.
ఇప్పుడు అవన్నీ పోయినాయి కదా.
నేను చెప్పాను, మీరు చేసి గత 5 సంవత్సరాలలో గత 5 సంవత్సరాలలో మీరు చేసిన రచ్చ, మీరు చేసిన బూతులు కావచ్చు, మార్పింగ్ కావచ్చు, ఎంత ఫేక్ ప్రాపగాండా మీరు రన్ చేశారు.
ఇప్పుడు అనితా గారు ఏం చేస్తున్నారు? తను కూడా మహిళ కదా.
అసలు ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే మేమేమన్నా అసలు యాక్షన్ తీసుకున్నామా? నేను చెప్పేంటావా? అటు తిట్టిన వాళ్ళని చట్ట ప్రకారం పోతున్నాం. అందుకే చట్ట ప్రకారం పోతున్నాం కాబట్టి పోసాని కృష్ణమురళి కావచ్చు అరెస్ట్ చేసింది, ఏం వర్రా రవీంద్రారెడ్డి కావచ్చు, వీళ్ళను అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఏదైనా కానీ చట్ట ప్రకారం చేస్తాం మేము, చట్టాన్ని అతిక్రమించి ఏది చేయం. ఓకేనా?
సరే అండి, చూద్దాం మీరు ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం.
నేను ఏం చూస్తా కాదు, మా పార్టీ ఎప్పటికైనా మహిళా పక్ష, మా పార్టీ, మా బాబు గారు ఎప్పుడైనా మహిళా పక్ష పార్టీ, మహిళల అభ్యుదయానికి కృషి ఆయన ఎంతో పైకి తీసుకొచ్చారు లేడీస్ ఆడాలని.
ఒక్కసారి కనుక మాకు ఆ కిరణ్ కనుక దొరికాడంటే మాత్రం అతనికి మామూలుగా ఉండదు.
ఏమి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదు, ఇప్పుడు కాదు, ఎప్పటికైనా సరే మేము ఆడాల వైపే ఉంటాం, వాళ్ళ అభ్యుదయాన్ని మేము కోరుకుంటాం. ఓకేనా? మీలాగా మేము బూతులు తీస్తేనే పదవులు ఇవ్వడం కానీ, బూతులు ఇస్తేనే ఏం పార్టీ చేసుకోవడం కానీ, తిట్టినందుకు వాళ్ళకి ఏమి నష్టాలు ఇవ్వడం కానీ మేము అట్లా ఇవ్వము. ఓకేనా? ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకో
సరే సరే అండి, ఇప్పుడు మీరు అన్నారు కదా ప్రజారాజ్యం పోలీసులు ఉన్నారు అది ఇది అన్నారు కదా, ఒకటి చెప్తే పోలీసులు ఉన్నారు అది ఇది అన్నారు కదా అన్న, ఒక మాట చెప్తాను చేశారు ఓకే, ఇంకా అరెస్ట్ చేయలేదు కదా ఇప్పుడు.
తమ్ముడు. నేను చెప్పాను అయ్యా స్వామి, నేను చెప్పి 24 గంటలు గడక ముందే చేశాం, మేమేంటో నిరూపించుకున్నాం. మీ పార్టీ ఏమన్నా కొద్దిగా ఏమన్నా విలువలు విశ్వాసం మీ వంకాయని మాట్లాడతాడు మీ జగను. ఏమైనా ఇప్పటికైనా సరే ఉంటే గినా ఇప్పటికైనా సరే బూతులు మాట్లాడొద్దు మీ వాళ్ళు, ఏమి మాట్లాడకుండా చేయమని మీ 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 జగన్ చేయమని చెప్పు, ఏమి మీరు చెప్పండి.
సరే అండి, ఇప్పుడు మీరు అరెస్ట్ చేసా అంటున్నారు, ఇప్పుడు
అన్న మన అన్న వాళ్ళు 24 గంటలు అరెస్ట్ చేశారన్నా, ఏం సభ్యత్వం కూడా తీసేశారన్నా, పార్టీ నుంచి బహిష్కరించారు. అట్లాగే మనం కూడా మన పార్టీలో వాళ్ళు ఎవరైనా బూతులు మాట్లాడకుండా ఉందామన్నా, మనం కూడా ఎవరిని ఒక కించపరచకుండా క్యారెక్టర్ చేసుకుండా ఉందామన్నా, మనం కూడా పోస్ట్ లేకుండా ఉందామన్నా, మీరు కూడా ఒక మాట చెప్పండి అన్న మా క్యాడర్ అని చెప్పేసి మీరు మీ జగన్ రిక్వెస్ట్ చేయండి, మీ జగన్ హితబోధ చేయండి.
అది మా వాళ్ళు అది మేము పాటించేది, అది పాటిస్తూనే ఉంటాం. బట్ ఒకటండి, ఒకటి చెప్తే అంటారా?
ఏదైనా కానీ ఏమి సహృద్భావ వాతావరణంలో ఏదైనా నేను చెప్పేంటావా, ఏమి ఏదైనా కానీ విలువలతో కూడిన రాజకీయాలు చేస్తే 10 కాలాల పాటు 10 మంది పేరు ఉంటుంది జనాలలో, ఏం ప్రజలు తలుచుకుంటారు.
చెప్పండి.
ఓకేనా?
అదే అండి, ఇప్పుడు
మీరు మేము మంచిగా చేస్తున్నాం అంటే ప్రజలు మాకు మ్యాండేట్ ఎంత ఇచ్చారు? 11 సీట్లే మిమ్మల్ని కేటాయించారు. ఓకేనా?
మేము రాజకీయాల గురించి ఇప్పుడు మాట్లాడట్లేదండి, మీరు రాజకీయాలు తీసుకురావద్దు.
మహిళలు గెలిపించారు లాస్ట్ టైం.
ఇప్పుడు ఏంటంటే మా ఇంటి మహిళని ఎన్ని రాజకీయం అండి ఇది?
రాజకీయ మీరు చేసి మాట్లాడే రాజకీయాలే, నువ్వు మాట్లాడేది ఎంతసేపు రాజకీయమే, ఎంతసేపు నువ్వు మాట్లాడేది రాజకీయమే.
కాదు కాదు, మీరు ఒక ఉమెన్ని క్యారెక్టర్ అసెస్మెంట్ చేశారు.
మీరు కాదు, నేను చెప్పేది మేము ఎప్పటికీ చేయం, మేము అసలు చేయము, చేయడం చేసినా అదే అందుకే కదా మనం తీసేసింది పార్టీలో తీసేసాము, జైలు మా సొంత పార్టీ కార్యకర్త మేము జైలు వేస్తున్నాము, జైలు వేసాము.
మరి ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది ఏంటండి? ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది ఏంటిది అది? ఒకటండి, ఒకటి చెప్తా అంటారా, కిరణ్
ఇంకా నువ్వేంది మాట్లాడతావు ఇంకా?
గారు ఎక్కడున్నా కానీ అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన దాన్ని అతను వదిలేదు లేదు, చంపడం మాత్రం ఖచ్చితంగా. కుక్కను కొట్టినట్టు ఊర్లో మొత్తం తిప్పి వాళ్ళ సొంత ఊర్లోనే కొడతాం.
అదే అదే మీ మీ రాజకీయం ఇట్టుంటది. ఇది రాజకీయ ఇదా కాదు, ఇదా కాదు.
మా ఇంటి మహిళల జోలికి వచ్చాడు, మేము అసలు ఊరుకోం.
మీరు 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 మారరు, మీరు మారరు.
అది
ఇదే చంపడం నరకడం ఇవే మీకు, తిట్టడం బూతులు ఇవే కావాలి మీకు. ఏం అందుకే మీకు 11 సీట్లకి మీరు పరిమితి చేసింది.
మా ఇంటి మహిళలను కించపరిస్తే మేము ఊరుకోమండి.
నెక్స్ట్ కూడా మళ్ళీ రారు. ఏమి మీరు ఇట్లా ఉంటే నెక్స్ట్ కూడా మళ్ళీ రారు. ఓకేనా తమ్ముడు? రాసి పెట్టుకో. మీరు ఇట్లా ఉంటే మీరు మారలేదు కూడా. ఆల్రెడీ చూసాం, మీ జగన్ రాత్రి పోయి బూతులు తిట్టింది, బట్టలు ఉపదేశం నిలిపేస్తా అనేది చూసాము.
చూద్దాం.
మీరు మారరు. ఓకేనా?
సరే అండి.
ఏం చేస్తారా మీ జగన్? ఏం చేస్తారా? బట్టలు పోలీసులు బట్టలు తీసి నిలబెడతాడా
అదే మీకు మీ వాళ్ళకి ఇదే చెప్తుంది. కిరణ్ గారిని కానీ రోడ్డు మీద ఎక్కడ కనబడితే అడ్డంగా నరికి సావు నూగుతాం ఖచ్చితంగా.
ఏంది?
కిరణ్ గారిని మాత్రం ఖచ్చితంగా చంపి నూగుతాం. మా ఇంటి మహిళలను అతను కించపరిచాడు, అతని ఖచ్చితంగా అతని శిక్ష మేము మా వైసీపీ పార్టీ నుంచి అతను ఖచ్చితంగా శిక్ష ఖచ్చితంగా అమలు చేస్తాం.
అదే మీరు చెప్తున్నా, మీరు మారలేదు. మీకు 11 సీట్లు కూడా ఎక్కువే, మీకు 11 సీట్లు కూడా ఎక్కువే కాదు, మీకు 11 సీట్లు కూడా ఎక్కువే తమ్ముడు.
మేము కొట్టి కొట్టి ఊరు మొత్తం తిప్పిస్తాం అతన్ని మాత్రం.
మీకు 11 సీట్లు కూడా ఎక్కువే తమ్ముడు, మీకు 11 సీట్లు కూడా ఎక్కువే. అందుకే మీరు మారలేదు. జనాలు ఆల్రెడీ గ్రహిస్తున్నారు, మళ్ళీ మిమ్మల్ని గెలిపించరు. ఏమి మా సైడ్ ఏది తప్పు లేకుండా చూసుకుంటా. ప్రజలకు ఇప్పుడిప్పుడే రాష్ట్రం బాగుపడుతుంది, ఏమి పెట్టుబడులు వస్తున్నాయి, రాజధాని అయిపోతుంది.
చూద్దాంలేండి, చూద్దాం. ఇప్పుడు అతను ఏం చేస్తారో చూద్దాం. మాకు గనక న్యాయం జరగకపోతే కనుక మేము
ఏంది మీరు పోల్చుకుంటే ఎన్నో చేసినారు తమ్ముడు.
కాదు
సర్లే ఉంటా.
న్యాయం జరగకపోతే
మీరు మూర్ఖులు ఏం చెప్పినా మీతో వాదిస్తూనే ఉన్నారు. మేము వాది ఊరికి వేస్ట్.
అదే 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 చూసుకుందాం. అది న్యాయం జరగకపోతే
ఏమి మీరు మీకు ఎన్ని మంచి మాటలు చెప్పినా ఇవన్నీ కాదు. సర్లే తమ్ముడు ఉంటే నువ్వు ఎన్నైనా మారుతుంటా కానీ ఒకసారి చూసుకో.
ఒకటి చెప్తాను నేను, ఒకటి చెప్తాను.
చెప్పు ఏది
న్యాయం కనుక జరగకపోతే కానీ పోలీస్ స్టేషన్లో కిరణ్ గారిని మేము అడ్డంగా రోడ్ల మీద ధర్నా చేసిన అతన్ని మానాలు తీసి అతను ఖచ్చితంగా కొట్టడం మాత్రం ఖచ్చితం.
ఏది
ఎందుకంటే అతను మా ఇంటి ఆడ మహిళని కించపరిచాడు కాబట్టి మేము అలా చేస్తాం
ఆల్రెడీ తమ్ముడు ఏమి అతను అదే చేశారు. నువ్వు ఇట్లా చంపుతా ఇరుతా ఉంటే మీ వాళ్ళు ఎంతమందిని చంపాలా? ఇదే మీ ఇట్లుంటే మీ రాజకీయం ఎప్పుడు చంపడం నరకండి. మీ గుడ్డెలు పోటీ సొంత బాబాయిని చంపుకున్నారు.
ఖచ్చితంగా.